నమస్కారం, BRK Bhakthi ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు నిపుణులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. అమ్మని అడిగి మే నెలలో పన్నెండు రాశుల వారికి ఎలా ఉంది అనేది తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, మే నెలలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది తెలియజేయండి అమ్మ.
ఇప్పుడు ముందు మామూలుగా చేసుకుంటే గ్రహాలు ఎక్కడెక్కడ ఏ స్థానాలు ఉన్నాయి చూసుకుంటే ప్రతి సంవత్సరం గ్రహాలన్నీ మారుతుంటాయి. ప్రతి మాసం మారే గ్రహాలు కొన్ని గ్రహాలు, అవి రవి, కుజుడు, శుక్రుడు, బుధుడు. అయితే ఈ మాసంలో మే మాసంలో మనకు జరిగేది ఏంటంటే తొమ్మిది గ్రహాలు మార్పు అనేది జరుగుతుంది ఈ మాసంలో. ఎందుకంటే గురువు కానీ ఈ మాసంలోనే మార్పు మార్పు అనేది చెందుతుంది. తర్వాత శుక్రుడు ఈ మాసంలో మార్పు అనేది తక్కువగా ఉండి చాలా రోజుల తర్వాత మార్పు వస్తుంది. ఎందుకంటే గత గత చాలా రోజుల నుంచి శుక్రుడు మీన రాశిలోనే ఉంటున్నాడు, రాహుతో కలిసే ఉంటున్నారు.
ఓకే.
సో రాహు, శుక్రుడు, బుధుడు, శనేశ్వరుడు, నాలుగు గ్రహాలు మీన రాశిలో ఉన్నాయి. ఈ నాలుగు గ్రహాలు మీన రాశిలో కలిసి ఉన్న కలిగి ఉండడం వల్ల రవి మేషరాశిలో పదమూడు తారీఖు ఉండి పదమూడు నుంచి వృషభ రాశికి వెళ్తున్నారు. గురువు వృషభ రాశిలో పదిహేను తారీఖు వరకు ఉండి మిథున రాశిలోకి వెళ్తున్నారు. శనేశ్వరుడు మీన రాశిలో ఉంటాడు. శని రాహుల కలయిక మీన రాశిలో జరుగుతుంది. పద్దెనిమిది నుంచి రాహు మార్పు అనేది జరుగుతుంది.
ఓకే.
పద్దెనిమిది నుంచి కేతు కూడా మారుతున్నారు. సో అందుకే మే మాసంలో నవగ్రహాలు మార్పు అనేది మనకి జరుగుతుంది. కనుక ఈ నవగ్రహాల సంచారం మార్పు జరిగినప్పుడు ఒక్కొక్క రాశికి మంచి ఫలితాలు, ఒక్కొక్క రాశికి కొంచెం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి.
చెడు.
కుంభరాశి వాళ్ళకి ఈ మాసం మంచి ఫలితాలు, సత్ఫలితాలు, యోగమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రాశిలోని శనేశ్వర సంచారం అయిపోయి ఇప్పుడు మే పదిహేను నుంచి కాస్త గురువు మార్పు అనేది జరుగుతుంది. తర్వాత పద్దెనిమిది నుంచి రాహు ఈ రాశిలోకి రావడం జరుగుతుంది. ఎప్పుడైతే రాహు ఈ రాశిలో వస్తున్నారో అప్పటి నుంచి కాస్తంత కొంచెం మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. కానీ మిగతా అంతవరకు మంచి ఫలితాలు, సత్ఫలితాలు కనిపిస్తున్నాయి వాళ్ళకి.
ఓకే.
సో ముఖ్యంగా కుంభరాశిలో ఉన్న సంతానానికి మంచి శుభవార్తలు, శుభకార్యాలు చేసుకునే అవకాశాలు, శుభవార్తలు వినే అవకాశాలు ఇవన్నీ కనిపిస్తున్నాయి. సో సంతాన విషయంలో చాలా యోగం యోగ్యంగా, వ్యాపార రంగంలో ఉండే వాళ్ళకి కూడా కొంచెం యోగంగా కనిపిస్తుంది. సో వీళ్ళకి మంచి ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగస్తులు మాత్రం కాస్త మార్పు అనేది జరుగుతుంది. ఆ మార్పు అనేది మంచి చెడు చెడు అనేది వాళ్ళ జాతకం బట్టి ఉంటుంది. సో ఈ మార్పు జరిగే కొంతమందికి ఏంటంటే ఉద్యోగంలో మార్పు జరగడం అనేది రాహు ఇక్కడ రావడం వల్ల, కుంభరాశిలో రావడం వల్ల ఎప్పుడైతే ఆ రాశిలో ఒక ఒక గ్రహం ఎప్పుడైతే ఉన్నా సరే ఆ గ్రహం యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. సో రాహు ఉండడం వల్ల అంటే తెలియని విపరీతంగా ఆలోచన విధాన ధోరణిని మార్చేస్తుంటారు. స్పీడ్గా చేసేయాలి, ఈ పని ఇప్పుడు అయిపోవాలి, ఇప్పుడే జరగాలి అనే ఆలోచన ధోరణి మారుస్తారు. మామూలుగా కుంభరాశిలో ఉన్న వాళ్ళే తొందరగా చేస్తుంటారు ఏ పనైనా, మాకు ఇప్పుడు అవ్వాలి, అవసరం, మాకు చేసేస్తామని చెప్పేసి. దానికి కాస్త రాహు తోడైతే ఇంకాస్త ఆలోచన విధానం మార్పు అనేది జరుగుతుంది. తర్వాత వీళ్ళకి కుజుడు కుజరాహుల వీక్షణ, ఈ కుజరాహుల వీక్షణ వల్ల ఏంటంటే కాస్తంత ఆలోచన విధానంలో, ధోరణిలో అన్నింటిలో కన్నా మార్పు అనేది కాస్త బ్రహ్మాండంగా కనిపిస్తుంది. అది ఎటువంటి మార్పు అనేది ఏంటంటే చాలామందికి తెలియని అంతర్గత శత్రువులు ఉంటారు. సో కొంతమంది వాళ్ళలో వాళ్ళ మనసులోనే వాళ్ళకి నచ్చని కొన్ని గుణాలు ఉంటాయి. ఆ గుణాలను వదిలేయడం అవుతుంది, అంటే కొన్ని అలవాట్లని.
చెడు అలవాట్లని, ఆ చెడు అలవాట్లను వదిలేసే అవకాశం ఉంటుంది. కొంతమందికి చెడు అలవాట్లు చేసుకునే అలవాటు ఉంటుంది. సో ఆ చెడు అలవాట్లు చేసుకోకుండా ఉండడానికి ఖచ్చితంగా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. చెడు అలవాట్లు ఉన్న వాళ్ళని అది వదిలేసి వాళ్ళు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది ఈ మాసంలో.
ఓకే. ఓకే.
శత్రువుని జయి జయిస్తారు అని ఉంటుంది. శత్రువుని జయించడం అంటే అది మనలో కావచ్చు, లేకపోతే మన చుట్టూ ఉండే వాళ్ళ మనుషుల్లో కావచ్చు, మన ఇంట్లో వాళ్ళు ఎవరన్నా మనకు తెలియని ఒక శత్రువులు అంటే వాళ్ళు ఎవరైనా తెలుస్తుంది వీళ్ళకి. సో దానివల్ల మనకి ఈ ప్రమాదం జరుగుతుంది, దానివల్ల ఈ నష్టం జరుగుతుంది, వీళ్ళ వల్ల మనకి ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పి ఆ ప్రాబ్లం నుంచి వాళ్ళు బయటపడడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు.
ఓకే అమ్మ. ఓకే.
అలాగే వాళ్ళకి తెలియని ఒక దురలవాట్లు ఏమైనా ఉంటే, నాకు ఈ దురలవాటు వల్లే నాకు ఈ ప్రాబ్లం వస్తుంది, నా ఇంట్లో అందరూ బాధపడుతున్నారు, నేను ఇది మానేయాలని చెప్పి గట్టి నిర్ణయం తీసుకుని మానేసే అవకాశం ఉంది.
ఓకే అమ్మ.
సో ఇవి ముఖ్యంగా మంచి ఫలితాలు. కాస్త మిశ్రమ ఫలితాలు ఎందుకు చెప్పామంటే, రాహు ఎప్పుడైతే ఎంటర్ అవుతారో ఏముంది ఒకసారి అలా తాగి చూస్తే ఎలా ఉంటుందని మద్యపానం తీసుకోవడం కానీ, ఒకసారి ధూమపానం చేయడం కానీ, ఇలాంటి ప్రయత్నాలకు వెళ్ళకూడదు. ఒకవేళ వెళితే దాంట్లో ఉండిపోతారు. అందుకని వెళ్లకుండా ఉండడం చాలా ఉత్తమ మార్గాలు. ముఖ్యంగా రాత్రిపూట జరిగే ఏవైతే పార్టీలు ఉన్నా ఆ పార్టీలకు విద్యార్థులు ఖచ్చితంగా వెళ్ళకూడదు. వాళ్ళకే కదా ఈ అలవాట్లు, పెద్దవాళ్ళు ఎవరో చేసుకోరు, కొత్త విద్యార్థులు మాత్రం జా సో కుంభరాశి వాళ్ళు ఏం చేయాలంటే పిల్లల విషయంలో జాగ్రత్తగా తీసుకోవాల్సిన విషయం ఏంటంటే, పార్టీలకు కానీ, సాయంత్రం పూట జరిగే ఫంక్షన్లు కానీ వాటికి కానీ వెళ్ళకూడదు.
అవును. అవును. అవును.
వీలు లేకుండా వాళ్ళ ఒక్కళ్ళని పంపించకూడదు.
ఓకే. ఓకే.
అలా చేస్తే కనుక మంచి ఫలితాలు వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి కనిపిస్తాయి కదా.
ఓకే అమ్మ. రాజకీయ, సినీ రంగాల వారికి ఎలా ఉండబోతుంది?
రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలత కనిపిస్తుంది, చాలా విషయాల్లో చాలా యోగ్యంగా కనిపిస్తుంది వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
తర్వాత సినీ రంగంలో, మీడియా రంగంలో వాళ్ళకి కూడా మంచి అదృష్ట యోగాలే కనిపిస్తున్నాయి. ఎందుకంటే రాహు ఎప్పుడైతే రాశిలో వస్తారో ఇప్పుడు దాకా యాక్టింగ్ రాని వాళ్ళు యాక్టింగ్ అనేది బ్రహ్మాండంగా చేసేయడం.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు చేసే యాక్టింగ్కి వాళ్ళు రా యాక్టింగ్ వచ్చి రాని యాక్టింగ్కి కూడా పర్లేదులే వీళ్ళు చేయించచ్చు, దీనివల్ల మనకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పి అనుకుని చేయించే వాళ్ళు కూడా ఉండము. ఇలాగ మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఓకే.
కాకపోతే ఏంటంటే రాహు మంచిగా చేస్తాడు ఒక్కొక్కసారి, కానీ మనం దాన్ని మాయలో పడకుండా ఉండాలి.
ఓకే అమ్మ. హ్మ్. ఓకే అమ్మ.
మంచి ఇప్పుడు ఒక ఒక అందరూ పరిచయం అవ్వాలని ఒక గెట్ టుగెదర్ పెట్టారు. ఆ గెట్ టుగెదర్లో వెళ్ళడము, పరిచయం చేసుకోవడం మంచి పని. కానీ అక్కడ చేసే అలవాట్లు మనం మంచివి కాదు.
ఐస్. అవును.
అక్కడ చేసుకుని తీసుకునే ఆహార పానీయాలు కానీ అవన్నీ ఏంటంటే అవి మనకి నిషిద్ధం అని అని తెలిసినప్పుడు వాటిని ముట్టుకోకుండా వాటి జోలికి వెళ్ళకుండా ఉంటే చాలు. మనం ఇలా చేయకుండా ఉంటే మంచి స్థాయిలోకి వెళ్తాం.
అవునమ్మా. హ్మ్.
అది తర్వాత ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అవసరం. వాహనాలు నడిపేటప్పుడు వాహన ప్రమాదం ఉంది ఈ మాసంలో వీళ్ళకి.
ఓకే.
వాహనాలు నడిపేటప్పుడు ఈ సైకిల్ నడిపినా సరే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఏదో పడి దెబ్బ తగిలించుకొని కాస్త ఫ్రాక్చర్ అయ్యే అవకాశం కనిపిస్తుంది కనుక ఆ ఫ్రాక్చర్ దోకు జోడుకొని డ్రైవింగ్ అప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకుంటే మంచిగా ఫలితాలు ఉన్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
ఇంకా ముఖ్యంగా భార్యాభర్తలు ఇద్దరు మధ్యలో కాస్త వాదన పెరిగే అవకాశము, వాదన పెంచుకునే అవకాశము, వాదులాడే అవకాశము ఎక్కువగా ఉంది.
హ్మ్.
So అందుకని ఎవరో ఒకరు తగ్గి మౌనంగా ఉండము, సరే మీ ఇష్టం అని చెప్పి వదిలేయడము.
okay. హ్మ్.
ఈ మాసం కాస్త అలా ఉంటే వీళ్ళకి కూడా మంచి అన్యోన్య దాంపత్య జీవితం కనిపిస్తుంది.
హ్మ్. ఓకే అమ్మ. మామూలుగా కుంభరాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేయండి అమ్మ.
ఈ మాసం అంతా వీళ్ళంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం అన్న, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం, ప్రతి మంగళవారం జంటనాగులు కాస్త పాలు పోయడం, రావి చెట్టు జంటనాగులు ఉన్న ప్లేస్లో గుళ్ళో ఉన్న ప్లేస్లో వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం, మీరు ఒక ప్రదక్షిణాలు చేయడం వల్ల వీళ్ళకి పూర్తి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటారు.
ఓకే.
తర్వాత భార్య భర్తల మధ్య సమస్యలు లేకుండా ఉంటాయి, వాళ్ళ పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. సో వీళ్ళు ప్రతి ప్రతి మంగళవారం ఈ పని చేస్తూ ఉండాలి వీళ్ళు.
ఓకే.